యెహెజ్కేలు 28:17. నీ సౌందర్యము చూచుకొని నీవు గర్వించిన వాడవై నీ తేజస్సు చూచుకొని నీ జ్ఞానమును చెరుపుకొంటివి. జ్ఞానము దేవుని వలనే మనకు లభిస్తుంది. అయితే కాస్తంత జ్ఞానము గడించాక ఆ జ్ఞానమును బట్టి మనలోనికి గర్వము వచ్చే ప్రమాదం ఉంది. ఎప్పుడైతే మనలోనికి గర్వము చోటు చేసుకుంటుందో మనలోనున్న జ్ఞానము పోయి అజ్ఞానము మనలోనికి వస్తుంది. ఆ అజ్ఞానమునే జ్ఞానముగా భ్రమించి దానినే సమాజానికి ప్రకటించి ఎవరికి ఏమీ తెలియదు, నాకు మాత్రమే అంతా తెలుసు అని ప్రగల్భాలు పలికే ప్రమాదం ఉంది. ఈ ప్రమాదము జరగకుండా ఉండాలంటే మనలోనికి గర్వమును రానియకూడదు. వినయముగా ఉన్న వారి యొద్దే జ్ఞానమున్నది అని బైబిల్ చెప్తా ఉన్నది కనుక గర్వమును రానియకుండా జాగ్రత్త పడాలి. ఒక వ్యక్తి జ్ఞానవంతుడా కాదా అనే విషయాన్ని మనం తెలుసుకోవాలంటే అతడు వినయ మనస్కుడా గర్వాంధుడా అనే విషయాన్ని కూడా మనము పరిగణనలోనికి తీసుకోవాలి.